రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భూ ఆక్రమణ నిషేధ చట్టం పట్టణ ప్రాంతాల్లో ఆక్రమణలకి గురైన ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులను కాపాడటంతో పాటు నిజమైన హక్కుదారులను గుర్తించడం ద్వారా వారికి తగిన న్యాయ సహాయం చేయడం ఈ చట్టం ముఖ్య ఉద్దేశం. ఈ క్రమంలో భూములు, స్థలాల వంటిని ఆక్రమిస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఈ చట్టంలోని కీలక అంశాలేంటి? ఆ వివరాలను నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఈ రోజున భూమి హక్కులకు సంబంధించి మరికొన్ని కొత్త చట్టాలు, తీర్పులు, పట్టా పొందటం ఎలా, భూమి పదాలు, ఇలా రకరకాల అంశాలపై కొత్త విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మనకున్న భూమి హక్కులు కాపాడుకోవాలనుకున్నా, ఎప్పుడన్నా భూమి సమస్యలు చిక్కుకున్న బయటపడాలనుకున్నా, ఇలాంటి సందర్భాలలో భూములకు సంబంధించి, భూమి చట్టాలకు సంబంధించి, భూమి రికార్డులకు సంబంధించి ప్రాథమికమైన అవగాహన ఉండటం తప్పనిసరి. అందుకోసమే రైతాంగానికి అందరికీ ఉపయోగంగా ఉండేటట్లుగా భూములకు సంబంధించిన పలు అంశాలని నేలతల్లి కార్యక్రమం ద్వారా మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, ఇవన్నీ కూడా ఎక్స్పర్ట్స్ కోసము ఇంకో వేరే పెద్దవాళ్ళ కోసం చేస్తున్న కార్యక్రమాలు కాదు కాబట్టి రైతులకి ప్రాథమికమైన అవగాహన పెంపొందించుకోవడం కోసం చేస్తున్న కార్యక్రమాలు. అందుకోసమే సెక్షన్లు, కోర్టు తీర్పుల సైటేషన్స్ ఇట్లా పెద్ద పెద్ద అంశాలు మాట్లాడకుండా కోర్టులు ఇచ్చిన తీర్పుల సారాంశాలు, చట్టాల సారాంశాలు, రెవెన్యూ రికార్డుల సారాంశాలు మాత్రమే అర్థం చేయించే ప్రయత్నం చేస్తున్నా. అందుకే నా మాటల్లో ఎప్పుడు కూడా ఆ కోర్టు తీర్పుల నంబర్లు చెప్పటము, పలానా సెక్షను పలానా అని చెప్పుకుంటూ కొంత గందరగోళం ఉండొద్దనే అంశంతో చాలా క్లుప్తంగా ఉండాలని సారాంశాలు మాత్రమే చెప్తున్నాను. రైతాంగానికి, ఈ కార్యక్రమం చూస్తున్న వీక్షకులకు ఎవరికైనా సరే ఇంకా మరింత లోతైన సలహాలు, సూచనలు కావాలంటే ఆ సంబంధిత భూమి ఎక్స్పర్ట్స్ దగ్గరికే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఈరోజు అంశానికి వచ్చినట్లయితే మనం ఈసారి మరొక కొత్త చట్టం, అదే భూ దురాక్రమణ చట్టం గురించి మాట్లాడుకుందాం. దీన్ని భూ దురాక్రమణ చట్టం అని లేదా భూ దురాక్రమణ నిషేధ చట్టం అంటారు. Land grabbing prohibition act 1982, 1982వ సంవత్సరంలో భూముల దురాక్రమణని అడ్డుకోవటం కోసం, అలా భూముల దురాక్రమణ కాకుండా నిరోధించడం కోసం ఒక చట్టాన్ని చేయటం జరిగింది.
ఈ భూ దురాక్రమణ నిషేధ చట్టం ఏదైతే ఉంటుందో ఇది పట్టణ ప్రాంతాల్లో ఉన్న భూములకు వర్తిస్తుంది. హైదరాబాదు, విజయవాడ ఇట్లా పట్టణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ పట్టణ ప్రాంతాలకి, పట్టణీకరణ జరుగుతున్న ప్రాంతాలకి మాత్రమే వర్తించే చట్టం. ఈ చట్టం వర్తించాలి అంటే ఆ ప్రాంతం ఈ చట్టం కింద ప్రభుత్వం నోటిఫై చేసి ఉంటేనే ఈ పలానా చట్టం ఆ ప్రాంతాల్లో వర్తిస్తుంది. సో ఇప్పుడు ఈ చట్టం ఏమంటుంది? ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ ఏం చెప్తుంది? భూముల దురాక్రమణ నిషేధ చట్టం ఏం చెప్తుంది చూస్తే చాలా చిన్న చట్టం, కానీ చాలా పెద్ద లక్ష్యంతో చేసిన చట్టం. చాలామంది ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకోవటం, పట్టా భూముల్ని ఇతర చెందిన వ్యక్తుల భూములు ఆక్రమించుకొని లేఅవుట్లు వేసి వాటిని అమ్మేయటము, లేదా ఆ భూములకు వెళ్ళిపోయి దాని మీద యాక్టివేట్ చేసుకుంటే ఇది మాది అని బెదిరింపులకు దిగటం, ఇట్లా రకరకాలుగా భూ యజమానుల్ని భయకంపితులు చేస్తూ ఆ భూములు తమ ఆధీనంలోకి చేసుకోవటం, ఇలాంటి యాక్టివిటీస్ అన్నిటినీ నిషేధించడం కోసం, అలాంటి జరిగినప్పుడు నిజమైన భూ యజమానుల్ని రక్షించడం కోసం చేసిన చట్టమే ఈ భూ దురాక్రమణ నిషేధ చట్టం. ఈ చట్టం ప్రభుత్వ భూములకి వర్తిస్తుంది, ప్రైవేటు భూములకు కూడా వర్తిస్తుంది. ఒకసారి ఇలాంటి భూ దురాక్రమణ జరిగితే అది వ్యక్తులు భూమిని దురాక్రమించడం కావచ్చు, కొంతమంది వ్యక్తులు గ్రూపుగా తయారై గ్రూపులుగా వెళ్ళి మాఫియాలాగా వెళ్తూ భూములు ఆక్రమించి చేయడం కార్యక్రమాలు కావచ్చు, వీటన్నీ కూడా ఈ చట్టం పరిధిలోనే వస్తాయి. ఈ చట్టం 2-3 మాటలు చెప్తుంది. అవి అర్థం చేసుకుంటే చట్టంలో మనకు అర్థమైపోతుంది. ఒకటి, భూ దురాక్రమణ నేరము శిక్షార్హమైన నేరము. 5 నెలల నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించుతారు ఈ చట్టం కింద, ఒకవేళ భూ దురాక్రమణ చేసినట్టుగా నిరూపణ జరిగినట్లయితే. భూ దురాక్రమణ ఎవరైతే చేస్తారో ఆ వ్యక్తులకు కావచ్చు, ఆ సంస్థలకు బాధ్యులుగా ఉన్న వాళ్ళకు కావచ్చు, ఈ శిక్ష విధించే అవకాశం ఉంటుంది. భూ దురాక్రమణ చట్టం కింద ప్రత్యేకమైన కోర్టులను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రత్యేకమైన కోర్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ల్యాండ్ గ్రాబింగ్ కోర్టులు అంటాము. 2014 వరకు telangana, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రాంతాల ల్యాండ్ గ్రాబింగ్ కోర్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు telangana ఏర్పడిన తర్వాత హైదరాబాద్లో ఉన్న ల్యాండ్ గ్రాబింగ్ కోర్టును తొలగించారు. కానీ ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఉంది. చట్టం కింద ఇప్పటికి కూడా సివిల్ కోర్టుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద ఒకసారి కేసు నమోదై ల్యాండ్ గ్రాబింగ్ జరిగినట్టుగా కనుక నిర్ధారణ జరిగినట్లయితే జైలు శిక్ష విధిస్తారు, జురిమానా విధిస్తారు, ఆ భూముల్ని తిరిగి భూ యజమానికి అప్పగిస్తారు. ఈ విధంగా ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు ఏదైతే ఉత్తర్వులు ఇస్తుందో దాని మీద అప్పీల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ అప్పీల్ జిల్లా కోర్టుకు వెళ్తుంది. ఈ అప్పీల్లో నిర్ధారణ ప్రకారము చర్యలు ఉంటాయి. ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఒకప్పుడు చాలా ఎక్కువగా దీన్ని వినియోగిస్తున్న వాళ్ళు ఇప్పుడిప్పుడు ఈ ల్యాండ్ గ్రాబింగ్ కింద కేసు చాలా తగ్గిపోయి ఉన్నాయి. బట్ ఇప్పటికి కూడా ఈ ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ అమల్లో ఉంది.
పలు సందర్భాల్లో ఇచ్చిన కోర్టు తీర్పుల ప్రకారం ఏపీలో 1954, telangana లో 1958 కంటే ముందు రిజిస్టర్ అయిన అసైన్డ్ భూములను అమ్ముకునే అవకాశం ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో పిఓటి చట్టం ప్రకారం నోటీసులు జారీ అవుతున్న పరిస్థితి. ఈ క్రమంలో సమస్య పరిష్కారానికి అప్పీలు చేసుకోవాల్సిన అధికారులెవరు, వాటి నిర్ధారణ ఎలా చేసుకోవాలి, వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మనం గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన భూమికి సంబంధించిన తీర్పుల గురించి ప్రతి వారం చర్చించుకుంటున్నాం. ఈ వారము పోయిన వారం మాట్లాడుకుంటున్న తీర్పుకు కొనసాగింపుగానే మరొక కీలకమైన తీర్పు గురించి చర్చిద్దాం. అది కూడా అసైన్మెంట్ భూములకు సంబంధించిందే. మనం గత వారం ఏమన్నాము, 1954 కంటే ముందు telangana ఆంధ్రప్రదేశ్లో, 1958 కంటే ముందు telangana లో ఏదైతే భూముల అసైన్మెంట్ జరిగిందో అలాంటి అసైన్మెంట్ పట్టాలలో అమ్మకూడదనే నియమం లేదు. కాబట్టి ఆ భూములు అమ్మడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి భూముల్ని నిషేధ జాబితాలో పెట్టకూడదని చెప్పాం. ఇప్పుడు నేను మాట్లాడుతున్న హైకోర్టు తీర్పులో ఏం జరిగింది అంటే, ఆ కేసులో ఆ భూమిని 1919లోనే అసైన్మెంట్ చేయటం జరిగింది. తర్వాత అది చాలా చేతులు మారుతూ కొనుగోలు అమ్మకాలు జరుగుతూ ఇటీవల కొంతమంది వ్యక్తుల చేతికి ఆ భూమి వచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్ విజయవాడ ప్రాంతంలో జరిగిన కేసుకు సంబంధించిన తీర్పు. ఈ కేసులో ఏం జరిగింది, ఇప్పుడు ఎవరైతే భూమిలో ఉన్నారో వాళ్ళ మీద పిఓటి చట్టం కింద తహసీల్దార్ గారు కేసు పెట్టి ఇది పిఓటి చట్టానికి ఉల్లంఘించి ఉంది కాబట్టి చర్యలు తీసుకుంటున్నామని తీర్పిచ్చారు. దాని మీద అపీల్కి వెళితే ఆర్డీఓ దగ్గర మధ్యంతర ఉత్తర్వులు ఏమి ఇవ్వకుండా కేసును ఆ విధంగానే పెండింగ్లో పెట్టుకున్నారు. అది హైకోర్టుకు రావడం జరిగింది. ఈ హైకోర్టు ఈ కేసులో రెండు కీలకమైన మాటలు చెప్పడం జరిగింది. ఒకటి, ఇంతకుముందు అన్నట్టుగానే 1954 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో, 1958 కంటే ముందు telangana లో అసైన్మెంట్ భూములు కనుక ఇచ్చి ఉన్నట్లయితే వాటిని అమ్ముకోవచ్చు. ఇక రెండో మాట ఏం చెప్పింది అంటే, ఈ భూములకి సంబంధించి 54 కంటే ముందు ఇచ్చారా తర్వాత ఇచ్చారా ఆంధ్రప్రదేశ్లో, telangana లో అయితే 58 కంటే ముందు ఇచ్చారా తర్వాత ఇచ్చారా అనేది ఎలా నిర్ధారణ జరుగుతుంది? ఆ పట్టా ఉండాలి. పిఓటి చట్టం కింద చర్య తీసుకోవాలి అనుకున్నట్లయితే సంబంధిత తహసీల్దార్ ఎవరైతే చట్టం కింద చర్యలు తీసుకున్న అధికారం ఉన్నారో వారు ఆ ఆధారం చూపించాల్సి ఉంటుంది, ఇది 1958 తర్వాత ఇచ్చింది అని. ఒకవేళ 1958 తర్వాత ఇచ్చిందని telangana లో, 54 తర్వాత ఇచ్చిందని ఆంధ్రప్రదేశ్లో కనుక ఆధారం లేకపోయినట్లయితే పిఓటి కింద చర్యలు తీసుకోవద్దు అనేది మరొక మాట ఈ హైకోర్టు తీర్పులో. ఇప్పుడు మనం దీని సారాంశం ఏంటంటే, 54 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో, 58 కంటే ముందు telangana లో గనక అసైన్మెంట్ జరిగి ఉండి దానికి ఆ తర్వాత జరిగింది అని కాంట్రాక్ట్గా ఏమి ఆధారాలు కనుక రెవెన్యూ దగ్గర లేనట్లయితే ఆ భూములు అమ్ముకోవచ్చు. అలాంటి భూముల్ని నిషేధ జాబితాలో ఉంచడానికి వీలు లేదు.
భూమి లేని పేదవారికి ప్రభుత్వం భూ పంపిణీ అనే వార్తలు వింటూ ఉంటాం. అసలు భూమి లేని పేదవారు అని ఎవరినంటారు?
భూమి లేని వారిని ఎలా నిర్ధారణ చేస్తారు? ఆ పదం నిర్వచనమేంటి? ఆ వివరాలను రైతులకు రెవెన్యూ భాషలో వాడే పదజాలం, వాటి అర్థాలపై అవగాహనలో భాగంగా ఇప్పుడు తెలుసుకుందాం.
రెవెన్యూ భాష, రెవెన్యూ పదాలు ఇవి అర్థం చేసుకుంటే చాలా ఉపయోగం. భూమి రకాలు అర్థం కావాలన్నా, చట్టాలు అర్థం కావాలన్నా. అందుకే మన నేలతల్లి కార్యక్రమంలో ప్రతి వారం కూడా ఒక రెవెన్యూ పదాన్ని వివరించి చెప్తూ వస్తున్నాం. ఈ రోజున మనము భూమి లేని నిరుపేద అంటే ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు చాలాసార్లు ఈ పదం వాడాము, కొన్ని సందర్భాల్లో దీన్ని వివరించే ప్రయత్నం చేశాను. ఆ భూమి లేని నిరుపేద అనే ఈ పదానికి నిర్వచనం పిఓటి చట్టంలో ఉంది. అదేవిధంగా బిఎస్ఓ 15 ఏదైతే ప్రభుత్వ భూముల అసైన్మెంట్ చేయడానికి ప్రయోజనం ఉంటుందో అందులో ఉంది, లావణి నియమాలలో ఉంటుంది. అంతేకాదు దీన్ని పలు సందర్భాలలో భూమి లేని పేద లేదా భూమి లేని నిరుపేద అనే మాట వాడుతూ వస్తుంటాం. ఈ పదం వినగానే మనం సాధారణంగా ఏమనుకుంటామంటే అసలు భూమి లేకుండా సెంటు లేదా గుంట భూమి లేని పేదవాళ్ళని భూమి లేని నిరుపేదలు అంటారని మనం భావిస్తాం. ఆ పదం యొక్క అర్థం ఆ విధంగా వస్తుంది. కానీ మనం ఎప్పుడైనా సరే ఒక పదానికి అర్థం తెలియాలి అంటే చట్టంలో ఏముందో చట్టంలో ఉన్న అర్థాన్నే తీసుకోవాలి మనం. ఇప్పుడు భూమి లేని నిరుపేద అనే మాటకి చట్టంలో ఒక అర్థం ఇవ్వటం జరిగింది. అదేంటంటే భూమి లేని నిరుపేదకి రెండు విరివిరి అంశాలు చూడాలి. ఒకటి, ఆ వ్యక్తి పేదవాళ్ళ కాదా చూడాలి. రెండు, వాళ్ళకి భూమి ఉందా లేదా చూడాలి. పేదవాళ్ళు అవునా కాదా చూడాలి అంటే చట్టం ఏమంటుందంటే ప్రభుత్వం నిర్దేశించిన ఆదాయం కంటే తక్కువ ఉండాలి సంవత్సర ఆదాయం. కొన్ని సందర్భంలో ఇంత ఒకప్పుడు 11,000 ఉండేది, అది 12,000 కాస్త ఇప్పుడు దాదాపు 24,000కి ఏదో వచ్చింది అనుకుంటాను. ఆ వార్షిక ఆదాయం 24,000 కంటే మించకుండా ఉండి వ్యవసాయ కూలీ లేదా కూలీ పనులు చేసుకుంటూ ఇతర ఆదాయ వనరులు ఏవి లేకుండా ఉండాలి. ఇది పేదవాడు అని చెప్పడానికి డెఫినేషన్. ఇక భూముల విషయానికి వచ్చినట్లయితే అసలు భూమి లేకుండానన్నా ఉండాలి, లేదంటే 2.5 ఎకరాల తరి భూమి కన్నా తక్కువ ఉండాలి, లేదా 5 ఎకరాల మెట్ట భూమి కన్నా తక్కువ ఉండాలి. Dry land, wet land, 2.5 acres of wet land లేదా 5 acres of dry land కంటే తక్కువ ఉండాలి. అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళని కూడా భూమి లేని నిరుపేదలే అంటారు. ఆ తరి భూమి కొంచెం మెట్ట భూమి కొంచెం ఉంటే ఎట్లా చూడాలి అంటే దానికి ఒక ఫార్ములా ఉంది. 1 ఎకరం తరి భూమి 2 ఎకరాల మెట్ట భూమితో సమానం. ఒక వ్యక్తి కనుక 1 ఎకరం తరి భూమి 2 ఎకరాల మెట్ట భూమి ఉందంటే ఇప్పుడు నేను ఏం చేయాలి? తరిని మెట్టలో కన్నా మార్చుకొని చూడాలి, మెట్టని తరిలో కన్నా మార్చుకొని చూడాలి. సో ఇప్పుడు తరి భూమిని మెట్టలోకి మారిస్తే ఈ ఎకరం తరి భూమి 2 ఎకరాల మెట్ట భూమితో సమానం. సో ఆల్రెడీ 2 ఎకరాల మెట్ట భూమి ఉంది, ఈ తరి భూమి 2 ఎకరాల మెట్ట భూమితో సమానం కాబట్టి 4 ఎకరాలు అవుతుంది. అంటే ఏంది, 1 ఎకరం తరి భూమి 2 ఎకరాల మెట్ట భూమి ఉన్నా సరే భూమి లేని పేదవాళ్ళ డెఫినేషన్ కిందే వస్తారు. ఎప్పుడు ఇతర ఆదాయ వనరులు ఏమి లేకుండా సంవత్సర ఆదాయం కూడా తక్కువ ఉన్నట్లయితే. ఇది భూమి లేని నిరుపేద యొక్క డెఫినేషన్. ఈ భూమి లేని నిరుపేద అయితేనే ప్రభుత్వం భూమిని అసైన్మెంట్ చేస్తుంది. ఇంటి స్థలానికి భూమి ఇవ్వాలన్నా, వ్యవసాయం చేసుకోవడానికి భూమి అసైన్మెంట్ చేయాలన్నా భూమి లేని నిరుపేదలకు మాత్రమే అసైన్మెంట్ జరుగుతుంది. రెండోది, ఒకసారి భూమి ఇచ్చి ఆ భూమి అన్యాక్రాంతం అయితే తిరిగి అప్పగించాలన్నా సరే ఆ తిరిగి అప్పగించే నాటికి ఈ వ్యక్తి భూమి లేని నిరుపేద అయి ఉంటేనే ఆ భూమిని తిరిగి మళ్ళీ అప్పగిస్తారు. ఒకవేళ భూమి ఇచ్చినప్పుడు భూమి లేని పేదవాడై ఉండి అన్యాక్రాంతమై తిరిగి అప్పగించే నాటికి కనుక ఆ వ్యక్తి భూమి లేని నిరుపేద కానట్లయితే ఆ వ్యక్తికి ఆ భూమి రాదు. ఇక మరో మాట ఏంటంటే, అసలు ఇంతమందికి భూమి ఇవ్వడానికి అవకాశం లేదు కాబట్టి భూమి లేని పేదల యొక్క డెఫినేషన్ మార్చాలని కొంత చర్చ జరిగింది. అంతేకాదు, భూమి లేని పేదవాళ్ళకి ఇచ్చే భూమి ఏదైతే ఉందో ఇప్పుడు 5 ఎకరాల వరకు ఇవ్వచ్చు, 5 ఎకరాలు కాస్త 2.5 ఎకరాలు తగ్గించాలని ఒక ప్రయత్నం కూడా జరిగింది. ఆ విధంగా కోనేరు రంగారావు కమిటీ సిఫార్సు చేసింది, కానీ ఆ సిఫార్సుని ప్రభుత్వం ఒప్పుకోలేదు, అది అమల్లోకి రాలేదు. కాబట్టి ప్రస్తుత చట్టాల మేరకు 2.5 ఎకరాల కంటే తరి భూమి కంటే తక్కువ, 5 ఎకరాల మెట్ట భూమి కంటే తక్కువ ఉన్న వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే కనుక వారిని భూమి లేని నిరుపేదలు అని అంటారు.
అటవీ భూములను సాగు చేయడం, అటవీ వనరులను సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకోవడం అటవీ చట్టం ప్రకారం నేరం. కానీ 2006లో అటవీ ప్రాంతంలో నివసించే గిరిజనులకు అటవీ సంపద, పోడు భూములపై హక్కులు కల్పిస్తూ అటవీ హక్కుల చట్టం రూపొందించారు. మరి ఈ చట్ట ప్రకారం అటవీ భూములు సాగు చేసుకునేందుకు హక్కు పత్రాలు పొందే విధానం ఎలా? అర్హులుగా ఎవరిని గుర్తిస్తారు? ఆ వివరాలు మీకోసం.
పట్టా పొందడం ఎలా అనే అంశంలో మనం ప్రతిసారి కూడా ఒక భూమి చిక్కును తీసుకొని దానికి పరిష్కార విధానాన్ని చర్చించుకుంటూ వస్తున్నాం. ఈ వారం మనం అటవీ భూముల్ని సాగు చేసుకుంటూ ఉంటే ఆ అటవీ భూములకి పట్టా పొందటం ఎలా అనే అంశాన్ని చర్చిద్దాం. అటవీ భూముల్ని సాగు చేసుకోవటం నేరం అవుతుంది. అలాంటి వాళ్ళ మీద అటవీ చట్టం కింద కేసులు నమోదు చేసేవాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అటవీ భూముల్ని పోడు సాగులోకి కానీ మరో విధంగా సాగు చేసుకోవడానికి వీలు లేదు. అటవీ భూములు దున్నుకోవడానికే వీలు లేదు. అలా ఎవరైనా చేసుంటే వాళ్ళ మీద కేసులు పెడుతూ వచ్చేవాళ్ళు. కానీ అటవీ భూములకి హక్కు పత్రాలు లేదా పట్టాలు ఇవ్వటం కోసం కేంద్ర ప్రభుత్వమే 2006లో ఒక చట్టం చేసింది. దీన్ని అటవీ హక్కుల చట్టం అంటాం. The Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act 2006, అటవీ హక్కుల చట్టం దీన్ని క్లుప్తంగా అంటాం. ఈ చట్టం ఏమంటుందంటే 2005 డిసెంబర్ 13 నాటికి గనక ఎవరైనా గిరిజనులు అటవీ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వారికి హక్కు పత్రం వస్తుంది. మీరు కండిషన్ చూడండి, 2005 డిసెంబర్ 13 నాటికి అటవీ భూమిని సాగు చేస్తూ ఉండాలి. ఆ తర్వాత వెళ్ళి అటవీ భూములు సాగు చేస్తే హక్కుపత్రాలు పట్టాలు రావు. ఆ రోజు అంతకంటే ముందు నుంచి ఆ సాగులో ఉండి ఉండాలి. ఇక రెండోది, ఎంత భూమి సాగు చేస్తే అంత భూమికి హక్కుపత్రాలు రావు. చట్టం ఏం చెప్తుందంటే 10 ఎకరాలకు మించకుండా వాస్తవంగా ఎంత భూమి సాగులో ఉంటే అంత భూమికే హక్కుపత్రం ఇస్తారు. ఒక గిరిజనుడు గనక 12 ఎకరాల భూమి సాగు చేసుకుంటూ ఉంటే 12 ఎకరాలకి హక్కుపత్రం రాదు, 10 ఎకరాలకు వస్తుంది. లేదా ఒక కుటుంబం 4 ఎకరాలు సాగు చేసుకుంటే 4 ఎకరాలకే వస్తుంది తప్ప ఇంకో ఆ పక్కనున్న 6 ఎకరాలు కలిపి 10 ఎకరాలకు హక్కుపత్రాలు ఇవ్వరు. ఇది మరి ఇలాంటి వాళ్ళు హక్కుపత్రం పొందడం ఎలా? ఈ చట్టం కింద హక్కుపత్రం పొందాలి అంటే కనుక ఒక దరఖాస్తుని గ్రామసభకి ఇవ్వాలి. గ్రామసభ అటవీ హక్కుల కమిటీని ఏర్పాటు చేసి ఈ అటవీ హక్కుల కమిటీ ఆ గ్రామంలో విచారణ చేసి ఈ వ్యక్తి నిజంగానే అంత భూమి సాగులో ఉందా లేదా, ఎప్పటి నుంచి అటవీ భూమి సాగు చేసుకుంటున్నాడు, ఆధారాలు ఏమున్నాయి అన్నిటిని పరిశీలించి ఒక రఫ్ మ్యాప్ తయారు చేసి గ్రామ సభకి ఇస్తుంది అటవీ హక్కుల కమిటీ. గ్రామ సభ తీర్మానం చేయాలి ఆ వ్యక్తికి ఆ కుటుంబానికి హక్కుపత్రం ఇవ్వాలా లేదా అని. గ్రామసభ తీర్మానం ఒకవేళ ఇవ్వాల్సి వస్తే గ్రామసభ ఈ వ్యక్తికి ఈ కుటుంబానికి హక్కుపత్రం ఇవ్వచ్చు అని తీర్మానం చేసి సబ్ డివిజనల్ కమిటీకి పంపుతుంది. సబ్ డివిజనల్ కమిటీ ఆర్డీఓ, ఒక ముగ్గురు ప్రజాప్రతినిధులు, అటవీ అధికారి, అదేవిధంగా గిరిజన సంక్షేమ అధికారి సభ్యులుగా ఉండే ఈ కమిటీ స్క్రూటినైజ్ చేస్తుంది ఈ హక్కుపత్రం ఇవ్వటం సరైందా కాదా అని. ఆ స్క్రూటినైజేషన్ అయిపోయిన తర్వాత తమ రికమెండేషన్ తోటి ఒక రిపోర్టుని జిల్లా కమిటీకి పంపుతారు. దీన్నే డిఎల్సి అంటారు, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ అంటారు. అందులో జిల్లా కలెక్టరు, పిఓఐటిడిఏ లేదా గిరిజన సంక్షేమ అధికారి, ఫారెస్ట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, జిల్లా ఫారెస్ట్ అధికారి ఎవరైతే ఉంటారో అతను, ఈ ముగ్గురు కూడా హక్కుపత్రం మీద సంతకం పెట్టి ఆ హక్కుపత్రాన్ని ఆ వ్యక్తికి ఇచ్చినట్లయితే హక్కులు వస్తాయి. హక్కుపత్రంలో ఎంత విస్తీర్ణానికైతే ఉంటుందో అంత విస్తీర్ణానికి హక్కుపత్రం వస్తుంది. ఒకవేళ గ్రామసభ తిరస్కరించినట్లయితే ఎస్డిఎల్సికి, sub division level కమిటీకి, ఎస్డిఎల్సి కనుక దరఖాస్తు తిరస్కరిస్తే డిఎల్సికి, డిఎల్సి నిర్ణయం మీద భిన్నాభిప్రాయం ఉన్నట్లయితే స్టేట్ లెవెల్ మానిటరింగ్ కమిటీ లేదా రివ్యూ కమిటీకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది అటవీ భూములకి హక్కుపత్రం పొందాలంటే. ఇక్కడ మరొక మాట ఏంటంటే, అదే గనక గిరిజనేతరుడు అటవీ భూమికి హక్కుపత్రం పొందాలి అంటే డిసెంబర్ 13, 2005 నాటికి భూమి సాగు చేసుకుంటే సరిపోదు. అంతకంటే ముందు 3 తరాలుగా ఆ భూమి ఆ కుటుంబ సాగులో ఉందని నిరూపించాలి. ఒక తరం అంటే 25 సంవత్సరాల కింద ఆ చట్టంలో చెప్పారు. అంటే దాదాపుగా 1930వ సంవత్సరం నుంచి అటవీ భూమి వారి కుటుంబం ఆధీనంలో సాగులో ఉందని నిరూపించుకుంటే గిరిజనేతరులు కూడా పట్టాలు పొందడానికి అవకాశం ఉంది.
వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూముల్లో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై అవగాహన కలిగే విధంగా hmtv nelathalli నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి అందిన రైతుల ప్రశ్నలకు నిపుణులు Sunil Kumar విశ్లేషణాత్మక సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
మాధవరెడ్డి నేరేడుచర్ల మండలం నుంచి రాస్తున్నారు. వారు చెప్తున్నది ఏంటంటే, సేత్వారు ప్రకారము 39 గుంటలు వాళ్ళ తాత పేరు మీద ఉంది, నాన్నగారి పేరు మీద పాస్బుక్లో కూడా ఉంది. telangana గవర్నమెంట్ ఇచ్చిన కొత్త పాస్బుక్ నుండి ఇప్పుడు తీసేశారు, అసైన్ ల్యాండ్ లిస్ట్లో కనపడుతుంది, ఏం చేయాలని అడుగుతున్నారు. ఇప్పుడు telangana లో ఇలాంటి సమస్యలు చాలా వచ్చినాయి భూ రికార్డుల ప్రక్షాళన తర్వాత. అప్పటిదాకా పట్టా ల్యాండ్ అని వస్తూ ఉంటుంది. ఇప్పుడు పాత రికార్డులో అది అసైన్ ల్యాండ్ ఉందనో ప్రభుత్వ భూమి అని ఉందనో రికార్డులకి వెళ్ళి పూర్తిగా తొలగించటము, లేదా డిఎస్ పెండింగ్లో అని పెట్టడము, లేదా ఇప్పుడు పుస్తకాలలో పట్టా భూమిని కాస్త అసైన్మెంట్ భూమి అని రాయటము, ఇలాంటి సమస్యలు మనం ప్రతి గ్రామంలో చూస్తున్నాం. పరిష్కారం ఏంటంటే, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఇప్పటిదాకా రికార్డులు ఒకలాగా వచ్చి కొత్త పుస్తకాలు ఇస్తున్నప్పుడు రికార్డుల నుంచి తీసేయటము, డిఎస్ పెండింగ్ అని రాయటము, లేదా మరో విధంగా రికార్డులు రాయటము జరిగినప్పుడు ఒకసారి పాత రికార్డులు చూడాలి. మీ భూమికి సంబంధించి సేత్వారు దగ్గర నుంచి ఇప్పటి వరకు రికార్డులో ఏమని వస్తుంది? సేత్వారు, ఆ తర్వాత కాసరా పహాని ఉంటుంది, ఆ తర్వాత సేసాల పహాని లేదా చేసాల పహాని ఉంటుంది, ఆ తర్వాత ప్రతి సంవత్సరం పహాని నకలు చూసుకోవాలి. 1Bలో ఏమని వస్తుందో చూడాలి. నేను చాలా సందర్భాల్లో రైతులకు ఏదైతే మనవి చేశానో భూమి హక్కుల పరీక్ష చేసుకోండి అని, అలాంటి హక్కుల పరీక్ష చేసుకోండి. అలాంటి హక్కుల పరీక్ష చేసుకున్న తర్వాత అది నిజంగానే పట్టా భూమి అయి ఉండి ఇప్పుడు రికార్డులో కనుక తప్పుగా రాసి ఉన్నట్లయితే మీరు తహసీల్దార్కి కరెక్షన్కి పెట్టండి. తహసీల్దార్ కనుక చేయకపోయినట్లయితే ఆర్డీఓ దగ్గర ROR appeal నమోదు చేసుకోండి రికార్డుల మార్పు చేర్పుల కోసం. ఒకవేళ అక్కడ కూడా న్యాయం జరగకపోతే హైకోర్టును ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గౌరవ హైకోర్టు చాలా సందర్భాల్లో చెప్పిన అభిప్రాయం ఏంటంటే, ఏదో ఒక రికార్డులో ఉన్న వివరాల ఆధారంగా ఎలాంటి కంక్లూజన్ రావడానికి వీల్లేదు. అంటే సేతువార్లో ఇది ప్రభుత్వ భూమి రాసింది కాబట్టి అది ప్రభుత్వ భూమి అని నిర్ధారణ చేయడానికి లేదు. లేదా కాసరా పహానీలోనో చేసాల పహానీలో అసైన్మెంట్ అని ఉన్నంత మాత్రాన, లేదా కేకే ల్యాండ్ అని రాసున్నంత మాత్రాన ఆ ఒక్క రికార్డుని ఆధారంగా చేసుకొని ఇప్పుడు రికార్డులు మార్చడానికి వీల్లేదు. అది ప్రభుత్వ భూమో లేదా కేకే ల్యాండో మరో ల్యాండ్ అనడానికి ఇతర ఆధారాలు ఉన్నప్పుడు మాత్రమే ఆ విధంగా రికార్డులో మార్పు చేర్పులు చేయాలి. ఒకటి. రెండోది, ఒకవేళ అలాంటి మార్పు చేర్పులు చేయాలన్నా ముందుగా సంబంధిత వ్యక్తికి నోటీస్ ఇచ్చి రికార్డులో మార్పు చేయాలి తప్ప ఏ నోటీసు లేకుండా రికార్డుల్ని మార్చే అధికారం రెవెన్యూ యంత్రాంగానికి లేదు. ఇప్పుడు మీరు నేను చెప్పినట్టుగా ముందు ఎంఆర్ఓకి దరఖాస్తు చేయండి, తహసీల్దార్కి. అక్కడ కానట్లయితే ఆర్డీఓ దగ్గర ROR appeal నమోదు చేయండి. ఇక రెండో ప్రశ్న, ఇది వరంగల్ జిల్లా హసన్పర్తి నుంచి అడుగుతున్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే 1955-86 మధ్యకాలంలో కూడా వాళ్ళ తాతలు అన్నదమ్ములు నలుగురు పేరు మీద భూమి ఉండేది. ఇప్పుడు 86 తర్వాత ఒకేసారి ఆ భూమి అంతా కూడా ఒకరి పేరు మీద నమోదు చేసి పుస్తకాల్లో కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఆ మార్పు చేర్పులు మాకు సరిచేయాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. ROR చట్టం ఏమంటుందంటే, ఎంఆర్ఓ కనుక రికార్డులు ఏదైనా మార్పు చేర్పు చేసినట్లయితే దాని మీద అపీల్ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒక 90 రోజుల లోపల, ఆ మార్పు జరిగిన 90 రోజుల లోపల అపీల్ వేసుకోవాలి. ఒకవేళ ఆ లోపల వెళ్ళలేనట్లయితే జిల్లా కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ ఎప్పుడైనా వేసుకోవచ్చు. సెక్షన్ 9 కింద మీరు రివిజన్ పిటిషన్ వేసుకోవచ్చు. 2012లో ఉమ్మడి రాష్ట్రం ROR చట్టానికి చేసిన సవరణ మేరకు జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ వేసుకోవాల్సిన పనేం లేదు. అదే రివిజన్ పిటిషన్ని ఆర్డీఓ దగ్గర కూడా వేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు మీరు ఆర్డీఓ దగ్గర కానీ జేసీ దగ్గర కానీ రివిజన్ పిటిషన్ వేయండి ROR చట్ట ప్రకారం. ఇక మూడవ ప్రశ్న, వీళ్ళు ఊరు పేరు కనుక రాయలేదు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే 1968లో కొంత భూమి కొనుక్కున్నాం, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది, మా నాన్నగారి పేరుతో రికార్డులో వస్తుంది, 1B passbook అన్నీ ఉన్నాయి. ఇప్పుడు బెంగళూరు చెన్నై హైవే కింద ఆ భూమి భూసేకరణలో పోతుంది. నష్టపరిహారం అడిగితే కనుక ఇది అసైన్మెంట్ భూమి, మీరు డీఫామ్ పట్టా చూపిస్తేనే పూర్తి నష్టపరిహారం ఇస్తాము, మీ దగ్గర డీఫామ్ పట్టా లేకపోతే కనుక సగం నష్టపరిహారమే ఇస్తామని అంటున్నారు. దీన్ని మాకు న్యాయం జరగటం ఎలా అని అడుగుతున్నారు. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి.
కొత్తగా చేసిన భూసేకరణ చట్ట ప్రకారం 2013లో వచ్చిన భూసేకరణ చట్ట ప్రకారము పట్టా భూములకు ఎంత నష్టపరిహారం వస్తుందో ఇస్తారో అంతే నష్టపరిహారము అసైన్మెంట్ భూములకు కూడా ఇవ్వాలి. ఇది అసైన్మెంట్ భూమి కనుక అయినట్లయితే అసైన్మెంట్ భూమి అయినా సరే పూర్తి నష్టపరిహారం ఇవ్వాలి. ఇక రెండోది, మీరు కొన్నది 68లో అంటున్నారు. ఈ అసైన్మెంట్ భూమి అయినా సరే నేను మాటి మాటికి చెప్తున్నట్టుగా ఎక్సెప్షన్ కేటగిరీలో వస్తుందా లేదా చూడండి. అంటే ఆంధ్రప్రదేశ్ అంటున్నారు కాబట్టి 54 కంటే ముందు ఇచ్చిన పట్టానా, తర్వాత ఇచ్చిన పట్టానా, 77 కంటే ముందు కొన్నట్టుగా కనపడుతుంది కాబట్టి ఈ భూమి కొనుగోలు చేసినప్పుడు కొన్న వ్యక్తి భూమి లేని పేదవాడా కాదా, ఈ రెండైతే కనీసం చూడండి. అలా కనుకైతే ఆ భూములు పట్టా భూములతో సమానం, పట్టా భూములతో నష్టపరిహారం సమానంగా రావాలి. ఇక మీరు అన్నట్టుగా డీఫామ్ పట్టా లేనంత మాత్రాననే నష్టపరిహారం సగం ఇవ్వటం అనేది తప్పు. అది అసైన్మెంట్ భూమి నిర్ధారణ కనుక జరిగి కొనుగోలు అమ్మకాలు కనుక చట్టబద్ధంగా జరిగి ఉన్నట్లయితే పూర్తి నష్టపరిహారం ఇవ్వాలి.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.